Good morning leaders, good morning everyone. నా పేరు వచ్చేసి రాజు పగిల్ అండి. వెస్టీజ్లో universal crown director, my great upliner Anjaneyulu Rasunuri sir. ఈ బిజినెస్ అవకాశం తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు 2 లక్షల పైన ఇన్కమ్ తీసుకుంటూ ఈరోజు కార్ తీసుకోవడం జరిగింది. కానీ బిజినెస్ స్టార్ట్ చేసే టైంలో నేను బిజినెస్ ఎప్పుడైతే 8%లో ఉన్న టైంలో ఈ బిజినెస్లో నేను ముందుకెళ్ళాలని ఉండేది. కానీ బిజినెస్ ఏ విధంగా కూడా అర్థం కాకపోయేది. కానీ ఒకరోజు గ్రేట్ లీడర్ ఆంజనేయులు సార్ దగ్గర ఒక కౌన్సిలింగ్ తీసుకోవడం జరిగింది. ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసుకోవాలి, ఏ విధంగా కార్ తీసుకోవాలి. ఆ రోజు తీసుకున్న ట్రైనింగ్ వల్ల ఈరోజు ఒక సక్సెస్ఫుల్ లీడర్గా మీ ముందు ఉండగలిగాను. లీడర్స్, రేపు మంగళవారం ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక 14 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు వెస్టీజ్ నుంచి 7 లక్షల పైన సంపాదన చేస్తూ ఈరోజు ఒక 30 లక్షల వరకు కార్ తీసుకొని ఈరోజు ఒక డ్రీమ్ హౌస్ కట్టబోతున్న గ్రేట్ పర్సన్ ఆంజనేయులు రాసిన సార్ సెషన్ ఉండబోతుంది మంగళవారం. ఇక్కడ కూడా నేను సీరియస్గా బిజినెస్లో సక్సెస్ కావాలి. ఆల్రెడీ 2024 కాబోతుంది, అయిపోబోతుంది. 2025లో నేను 1 లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకోవాలి, నేను వెస్టీజ్ నుంచి కార్ తీసుకోవాలనే ఆలోచనతోటి ఎవరైతే సీరియస్గా వర్క్ చేస్తున్నారో, ఇక్కడ లీడర్స్ ఎవరైతే సీరియస్గా వర్క్ చేస్తున్నారో, రేపు జరగబోయే టీమ్ మీటింగ్ ఏదైతుందో జిల్లెలగూడలో తప్పకుండా మీరు అటెండ్ అయ్యి సారు చెప్పే అనుభవం ఏదైతుందో 7 లక్షల పైన ఏ విధంగా సంపాదిస్తుండో, ఏ విధంగా ఈరోజు వందల మందిని వేల మందిని క్రియేట్ చేయగలిగాడు, దాని గురించి రేపు ట్రైనింగ్ సెషన్ ఇవ్వబోతుండు. ఓన్లీ 3 అవర్స్ ఒక 50 రూపాయల టికెట్ తోటి మనకు సెషన్ ఇవ్వబోతున్నారండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ బిజినెస్లో మనం సక్సెస్ వెళ్ళాలంటే జ్ఞానం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ నాలెడ్జ్ లేకపోతే మనం ముందుకెళ్ళే ఛాన్స్ ఉండదు. కానీ ఎప్పుడైతే నాలెడ్జ్తో పనిచేయగలుగుతామో, ఒక జ్ఞానంతో మనం పనిచేయగలుగుతామో, ఇక్కడ ఒక అద్భుతమైన లీడర్గా మనం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. మనం కూడా 1 lakh plus income తీసుకునే అవకాశం ఇక్కడ ఉంది. ఒక మంచి లగ్జరీ కార్ తీసుకునే అవకాశం ఇక్కడ ఉంది. కనుక don't miss. రేపు ఎవరు కూడా జిల్లెలగూడ టీమ్ మీటింగ్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సాకులు చెప్పకండి, ఈ పని ఉంది, ఆ పని ఉంది, నాకు ఫంక్షన్ ఉంది. సాకులు చెప్తే మన లైఫ్ మనమే ఖరాబ్ చేసుకుంటాం. కానీ ఎప్పుడైతే సాకులు చెప్పకుండా ఈ సెషన్ అటెండ్ అవుతామో ఖచ్చితంగా ఈ బిజినెస్లో మనం ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మనం అందరం రేపు కలుద్దాం జిల్లెలగూడ training session team meeting. Thank you, wish you health.